అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో chicken fry piece biryani recipe నేర్చుకుందామా? చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ముందుగా దీనికోసం కేజీ చికెన్ని తీసుకోండి. దీన్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ లేకుండా చూసుకొని టేబుల్న్నర స్పూన్ దాకా సాల్ట్ని, రెండు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, అలాగే దీంట్లో చిటికెడు మిరియాల పొడి, చిటికెడు పసుపు, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగుని, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఫైనల్గా దీంట్లో నిమ్మరసాన్ని రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ చికెన్ని బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక గంట పాటు ఫ్రీజర్లో పెట్టేసుకుందాం. అలా చేసుకుంటే ముక్క అనేది త్వరగా ఉడికిపోతుందండి. ఈలోపు మనం రైస్ని కూడా నానబెట్టేసుకుందాము. కేజీ చికెన్కి అర కేజీ రైస్ దాకా తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని దీన్ని కూడా నానబెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక బాణీ పెట్టేసుకోండి. దీంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని సన్నగా తరిగి పెట్టిన ఒక కప్ ఉల్లిపాయలని, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొద్దిగా కరివేపాకుని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోనే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా టోస్ట్ చేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. చికెన్ అనేది పూర్తిగా మిక్స్ అయిపోయాక మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు ఉడికిచ్చేసుకోవాలి. అలా చేసుకోవడం వలన చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వస్తుంటుందండి. ఇలా వాటర్ని బయటకు వచ్చేసాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని వాటర్ని ఇంకిపోయే వరకు కూడా బాగా ఉడకనివ్వాలి. మనం దీంట్లో ఎక్స్ట్రా వేసుకోవాల్సిన పని లేదండి. చూడండి, చికెన్ అనేది ఇలా పూర్తిగా వాటర్ని ఇంకిపోయాక కొద్దిగా తేమ తేమగా ఉన్నప్పుడు దీంట్లో మనం కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఉంటేనే అండి మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకున్నాక బిర్యానీ కడాయిని తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, కరివేపాకు, అలాగే హోల్ బిర్యానీ మసాలాలని, అలాగే సన్నగా తరిగి పెట్టిన ఒక కప్ ఉల్లిపాయలు, మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకోవడం వలన మనకి మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ అనేది. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ అయిపోయాక దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో బిర్యానీకి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే రాక్ సాల్ట్ వేసుకున్నాను, అది లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మన రైస్ క్వాంటిటీ మనం కొలత ప్రకారం తీసుకున్నాం కదా, వన్ is to two రేషియోలో మనం వాటర్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని దీంట్లో వేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు అయ్యాక మళ్ళీ మూత తీసుకొని ఒక పది నిమిషాలు అయ్యాక మూత తీసి చూసి రైస్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవడం వలన రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మళ్ళీ కుక్ చేసుకోండి ఒక పది నిమిషాల పాటు. తర్వాత రైస్ అనేది కొంచెం నీరుగా అనిపించినప్పుడు ఈ కన్సిస్టెన్సీలో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఆ చికెన్ అంతా కూడా దీని మీద స్ప్రెడ్ చేసుకోండి.
చికెన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక దీని మీద మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని గార్నిష్ చేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసి బాగా సిమ్లో పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాల పాటు దమ్ పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా దమ్ పెట్టేసుకొని మనం ఓపెన్ చేసి చూస్తే రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికి ఉంటుంది. చికెన్ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టి చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా సర్వ్ చేసి పెట్టాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం చికెన్ పీసెస్ని పల్చగా ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక తర్వాత రైస్ని స్ప్రెడ్ చేసుకోండి. రైస్ అంతా ఫుల్గా నింపేసుకున్నాక తర్వాత డిమోల్డ్ చేసేస్తే మనకి పర్ఫెక్ట్గా బిర్యానీ రెడీ అయిపోతుందండి.
పీస్.
ఇలా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి సర్వ్ చేసేసుకున్నారంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు తినడానికి. టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుందండి. ఈజీగా మనం ఈ బిర్యానీ రెసిపీ నేర్చేసుకుందాం కదా, చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.